ఆంధ్ర రాష్ట్రానికి నూతన పరిశ్రమలు తరలిరావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కాకినాడ ప్రభుత్వ అధికారులతో ముచ్చటించారు.
పరిశ్రమ రావాలి, ఉపాధి రావాలి, కానీ జీవనోపాధిని దెబ్బతినకుండా ఎలా ఉండాలి చుట్టుపక్కల. ఈ పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం లేదా ఇంతకుముందు ప్రభుత్వాలు జరిగినట్టుగా పారిశ్రామికవేత్తలను భయపెట్టి మీరు వ్యర్థాలు వదిలేస్తారు, ఇట్లా ఇట్లా జరిగిపోతుందని చెప్పి వాళ్ళని భయపెట్టు, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని మళ్ళీ సమస్యను గాలికి వదిలేసి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇట్లా రావడం, నేను వాటికి వెళ్ళట్లేదు. నేను సమస్యను అలా చూడట్లేదు. ఖచ్చితంగా దీనికి పరిష్కారం వెతకాల్సిందే చెప్తాను. మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. మన ఊళ్ళు వదులుకొని, మన వాకిళ్ళు వదులుకొని మనం వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి. కానీ ఎంత ఈ పొల్యూషన్కి మనం తగ్గించబడదా, ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి నేను అవగాహన చేసుకోవడానికి ఒక రిపోర్ట్ అడుగుతాను. దానికోసం మాట్లాడుతూ పారిశ్రామికవేత్తలు మాట్లాడుతూ మీకు ఇబ్బంది ఏంటి చాలాసార్లు అడిగాం. ఇప్పుడు కాదు, 3-4 సంవత్సరాల క్రితం కూడా అడిగితే వాళ్ళు ఏమంటారంటే మేము ఎఫర్ట్ చేయలేకపోతున్నాం. అంతే. కొన్నిసార్లు ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం చేసాం, కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాన్స్ పెట్టేవాళ్ళు, అట్లా ఏదైనా పెట్టించారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందాక మీరు చెప్పినట్టుగా, ఇందాక వక్తలు కొంతమంది చెప్పినట్టుగా మేము ఎలా చేస్తామంటే శుద్ధి చేసిన తర్వాత చేపలు వదులుతాం, అక్వేరియం ఫిషెస్ వదిలి అవి బతికిన తర్వాత బయటకు వదులుతాం. ఇది వాళ్ళందరూ ఇచ్చే గ్యారంటీ. దాన్ని ఎంతవరకు వాళ్ళు పాటిస్తున్నారు లేదు, వాళ్ళకు ఇబ్బందులు ఏంటి మళ్ళీ ఒకసారి కనుక్కొని మీరు ఎంతకాలం పడుతుంది మనం దీని మీద ఒక సమగ్రమైన చెప్పండి.
ఈరోజు 9వ తేదీలో ఉన్నాను. 100 రోజులు పర్లేదా?
అంటే 3 months ఎవరితో మాట్లాడాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, స్టేక్ హోల్డర్స్ ఎవరు, మన మీరు ఇండస్ట్రీస్ మాట్లాడాలి, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, అలాగే పరిశ్రమ ఇండస్ట్రీస్ మినిస్టర్తో మాట్లాడాలి, ఫిషరీస్ మినిస్టర్తో మాట్లాడాలి.
ఇండస్ట్రీస్.
ఇంతమంది స్టేక్ హోల్డర్స్ని కోఆర్డినేట్ చేస్తే ఇప్పుడు ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో ఇప్పుడు రాజప్ప గారు చెప్పినట్టుగా మళ్ళీ మిగతా కూడా వస్తాయి. సో వీటన్నింటినీ పెట్టుకొని ముందు ఒక ఫస్ట్ లేయర్ సొల్యూషన్ ఎతకడానికి ఒక ప్లానింగ్ పట్టుకురావడానికి, ఇంక్లూడింగ్ ఉద్యోగాలు కావచ్చు, మనకి కాంపెన్సేషన్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, కామన్ ఫ్లూయిడ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, అలాగే ఉప్పాడ తీర ప్రాంతం రక్షణ కావచ్చు, వీటన్నిటికీ నేను పంపించాను తీర ప్రాంతానికి హోమ్ మినిస్టర్ గారికి. మళ్ళీ ఇంకోసారి నేను రిమైండ్ చేశాను. మీకు నేను మాటిస్తున్నాను, అవసరమైతే నేను ఢిల్లీకి వెళ్ళి అది మటుకు చేస్తాను.